వచ్చేసాను వచ్చేసాను ఇంకొక స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. నేను మీ shahida. కద్దు కా ఖీర్, సొరకాయ పాయసం, బాటిల్ గార్డ్ ఇంగ్లీష్లో. ఎంతో టేస్ట్గా ఉండే ఈ కద్దు కా ఖీర్ చేసేద్దామా మరి? సో ఎమ్మి ఎమ్మిగా చేద్దాం పదండి. ముందుగా అయితే లేతగా ఉన్న సొరకాయలను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకెంత ఖీర్ కావాలో అంత క్వాంటిటీలో అయితే తీసుకోండి. నేను తీసుకున్న కద్దులు అయితే ఒక హాఫ్ కిలో దాకా ఉన్నాయండి. దీని మీద చెక్కు మొత్తం ఒకసారి నీట్గా పీల్ చేసేసుకోండి. తల తోక మొత్తం కట్ చేసేయండి. తర్వాత ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని గ్రేటర్ తీసుకొని సన్నగా తురుముకోండి. నేనైతే మొత్తం చేయలేదు, ఒక హాఫ్ అయితే మిగిలించానండి. వన్ అండ్ హాఫ్ అయితే చేశాను. దాని మెజర్మెంట్ అయితే చెప్తాను. ఇలా మొత్తం తురుముకొని ఒక సైడ్ పక్కన పెట్టేసేయండి. దీన్ని ఏం చేయాలో తర్వాత చూసేద్దాం. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని మనకి ఎంత క్వాంటిటీ పాయసం కావాలో అంత క్వాంటిటీ దానికి తగ్గట్టు సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టుకోండి. ఎక్కువైనా తక్కువైనా ఏం పర్లేదు. నేనైతే ముందుగానే నానబెట్టి ఉంచానండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని కడాయిల్లో ఘీ వేసి ఇందులో ఇందాక తురిమి పెట్టుకున్న సొరకాయ తురుమునైతే మొత్తం వేసేసి కాస్త వేయించుకుందాం. పచ్చివాసన వెళ్ళేంత వరకు మంచిగా వేయించుకోండి. పచ్చివాసన అయితే వెళ్ళాలండి. ఒక గంట ముందు సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టుకోండి. ఈ కద్దునైతే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత మూసి ఆవిరికి ఉడకనిస్తే దాంట్లోని వాటర్ వచ్చేసి బాగా ఉడుకుతుంది. పచ్చివాసన కూడా వెళ్ళిపోతుంది. దాదాపు సొరకాయ తురుము అయితే ఒక కప్పు దాకా ఉంటుంది. అందుకైతే నేను ఒక లీటర్ అయితే పాలు పోసినాను. పాలనైతే మరగనిస్తాం. ఇలా పాలు మరుగుతున్నప్పుడు అయితే ఇందులో నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అయితే వేసుకుందాం. నేనైతే సన్న సగ్గు బియ్యం తీసుకున్నాను. మీరు ఏది తీసుకున్నా పర్లేదండి, క్వాలిటీ బాగుంటే చాలు. ఇలా సగ్గు బియ్యం వేసిన వెంటనే కాసేపుకి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిపోతాయి. నానబెట్టుకున్నాం కదా, అందుకనేసి తొందరగా ఉడుకుతుంది. ఇలా కలుపుతూనే ఉండండి, లేకుంటే అడుగంటుతుంది. చూపిస్తున్నా చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉడికినాయి. సగ్గు బియ్యం అయితే రంగు మారి జల్లిలా అయితే ఫామ్ అవుతుంది, ఉడికిందని అర్థం. నేను ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక లీటర్ పాలు వేసుకున్నా. అలాగే ఒక కప్పున్నర దాకా పంచదార అయితే వేసుకున్నానండి. పంచదార మొత్తం కరిగినాక ఇలా అయితే గ్రీన్ ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఆల్మోస్ట్ కద్దు కా ఖీర్ అంటే గ్రీన్ ఉంటుంది కదా, అందుకనేసి నేను వేస్తాను. మీ ఇష్టం, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, వైట్గానే ఉంటుంది షేమియా ఖీర్ లాగా. ఇందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. వేసుకొని బాగా ఉడకనివ్వండి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఆల్మోస్ట్ పాలలోకైనా ఏ స్వీట్ చేసినా నేను బెల్లమే ఎక్కువ వాడతాను. ఈసారి అయితే షుగర్ వాడానండి. అప్పుడప్పుడు అన్హెల్దీ ఫుడ్ తిందామనేసి ఎంత కేర్ తీసుకున్నా ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తూనే ఉంటుంది. అందుకనేసి షుగర్ వేసి చేసేసాను. ఇలా చేసి ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నారా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆలస్యం ఎందుకు మరి.
కాస్త నెయ్యి వేసి నేతిలో బాదం, జీడిపప్పు, పిస్తా మీ దగ్గర ఏవి ఉంటే అవి, ఏవి లేకుంటే కొబ్బరి ముక్కలు వేసి వేయించి బాగా దీని మీద వేసుకొని ఇంకా తినడమే. కద్దు క కీర్ నచ్చిందా మరి? ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి. మీరు ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ shahida.